Okay sir, right.
తమ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని, అదేవిధంగా మినిమం టైం స్కేల్ ఇవ్వాలని గత నాలుగు రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్న సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులందరికీ Telangana State Contributory Pension Scheme Employees Union పక్షాన మేము ఖచ్చితంగా మద్దతు తెలుపుతున్నాం. ఉద్యోగి అనేవాడు ఎవరైనా సరే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగులకు రావాల్సిన వేతనం కానీ వాళ్ళకి రావాల్సిన ఏదైనా టైంకు టైంకి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కానీ ప్రభుత్వాలు ఆ దిశగా ప్రభుత్వ పని ప్రతిదీ ప్రభుత్వ ఉద్యోగి చేస్తాడు, కానీ వాళ్ళకి కావాల్సిన విషయంలో ప్రభుత్వాలు ఎప్పుడు కూడా నిమ్మకు నీరెత్తినట్టే ఉంటున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మేము చెప్పేది ఏంటంటే సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు గత రెండు వేల ఐదు నుంచి ఇప్పటికీ వాళ్ళు చాలీ చాలని వేతనంతో తమ బ్రతుకులను వెల్లదీస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వారికి ప్రభుత్వం రెగ్యులరైజ్ చేసి అదేవిధంగా వారికి కావాల్సిన వాళ్ళకి రావాల్సిన హక్కులన్నీ వెంటనే విడుదల చేయాలని మేము సిపిఎస్ ఉద్యోగుల పక్షాన కోరుకుంటున్నాం. అదేవిధంగా సమగ్ర శిక్ష అభియాన్ విషయానికి వస్తే ఇది కేంద్ర స్కీమ్ అయినప్పటికీ చాలా రాష్ట్రాలలో మన తెలంగాణలో ఉన్న జీతాలకి ఇతర రాష్ట్రాల్లో ఉన్న జీతాలకి చాలా తేడా ఉంది. ఇదే తమిళనాడులో పోతే ఒక సిఆర్కి దగ్గర దగ్గర నలభై ఐదు నుంచి యాభై వేల మధ్యలో జీతం వస్తుంది. కానీ మన దగ్గర పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల మీకు ఇక్కడ పంతొమ్మిది వేల జీతం వస్తుంది.
అవును.
కాబట్టి చాలా రాష్ట్రాల్లో ఒకే పని ఒకే పని చేస్తున్నప్పటికీ అదే ఉద్యోగి అదే స్కీమ్ కింద రిక్రూట్ అయిన ఉద్యోగులందరికీ వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాల వేతన వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ వేతన వ్యత్యాసాన్ని తగ్గించి అందరికీ ఒకే విధంగా చేయాలి. రెండు వే గత కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆ స్కేల్ అందరికీ సమానంగా రావాలని వచ్చినప్పటికి కూడా అప్పటి నుంచి ప్రభుత్వం ఆ ప్రభుత్వం అలాగే చేసింది, ఈ ప్రభుత్వం కూడా ఇంకా ఈ ఉద్యోగులు అంటే రెగ్యులర్ ఇప్పుడు మా టీచర్ల సమస్యలు పట్టించుకోకపోగా మా అలాగే ఉన్నాయి, మీ కూడా అలాగే ఉన్నాయి. ఎందుకంటే మీరు కూడా మాతో సమానంగా పనిచేస్తారు. ఖచ్చితంగా ఈ ఆఫీస్కి స్కూళ్ళకి మధ్యలో ఎలాంటి ఉన్నా కూడా ఆ సమాచారాన్ని సేకరించేది సమగ్ర శిక్ష ఉద్యోగులు. కాబట్టి ఖచ్చితంగా మీ డిమాండ్ న్యాయబద్ధమైనది. మీరు చేస్తున్న నిరసన ప్రభుత్వానికి చేరి ఖచ్చితంగా ప్రభుత్వం మీ ఉద్యోగాలను రెగ్యులర్ చేసి మీ సమస్యలు తీర్చాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు అప్పటిదాకా మీకు కావాల్సిన రాష్ట్ర స్థాయిలో ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా మా సిపిఎస్ ఉద్యోగుల పక్షాన మేము ఖచ్చితంగా మద్దతు తెలుపుతాం. అదేవిధంగా ఆర్థికంగా ఏ అవసరం ఉన్నా కూడా మా సిపిఎస్ ఉద్యోగుల సంఘం మీకు తోడ్పాటు అందిస్తుందని తెలియజేస్తూ ఖచ్చితంగా మీ డిమాండ్ అతి త్వరలో నెరవేరాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
రైట్.